మెదక్ జిల్లా రేగోడు మండలంలోని 9 రోజుల పూజలు అందుకుని నిమజ్జనానికి తరలించే ముందు పూజ విఠల్, అలాగే పూజా విఠల్ పంతులు పూజా కార్యక్రమం అనంతరం నిమజ్జనానికి తరలించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో కురుమ సంఘం ఆధ్వర్యంలో కూడా గణనాథునికి 9 రోజులు పూజలు అందించి ఆటపాటలతో నిమజ్జనానికి తరలిస్తున్నామని కురుమ సంఘం అధ్యక్షులు కడలి మల్లేశం రాములు తెలిపారు. అదేవిధంగా శ్రీ శ్రీ రాజేశ్వర గణేశ మండలి ఆధ్వర్యంలో కూడా నేడు నిమజ్జనానికి తరలిస్తున్నామని ఔసలి రమేష్ తెలియజేశారు. నోబెల్ యూత్ ఆధ్వర్యంలోని మట్టి గణనాథునికి నవరాత్రుల పూజలు అందించి ఆటపాటలతోటి డాన్స్ ప్రోగ్రాంలతోటి నిమజ్జనానికి తరలిస్తున్నామని నోబెల్ యూత్ అధ్యక్షులు సుమన్ తెలిపారు. ఈ నేపథ్యంలో గ్రామ పెద్దలు శాలువాలతో సన్మానించడం జరిగింది అని కూడా తెలియజేశారు. ఎంపీటీసీ అనిత రామగౌడ్, శ్యామరావు, గోపనపల్లి శంకరప్ప, రాచోటి సుభాష్, అంజుబాబు ఎంతో పార్టీ తరపున సన్మానించడం జరిగిందని తెలియజేశారు. మెదక్ జిల్లా డిస్ట్రిక్ట్ రిపోర్టర్ నరసింహులు.